హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము ఒక మంచి కలగూర చేసుకుందాము. అన్ని ఆకులు కలిపి దీన్ని పులుసు కూర అని కూడా అనొచ్చు. కాకపోతే ఒక్కటే రకం వేయము, అన్ని రకాలు వేస్తాము. ఇందులో వచ్చేసి మనము చుక్కకూర వేస్తాము, బచ్చలి కూర వేస్తాము. బచ్చలి కూర కొంచెం ఎక్కువగా తీసుకోవాలి, 1-2 కట్టలు ఎక్కువ తీసుకోవాలి అన్నిటికంటే ఎక్కువ. తర్వాత వచ్చేసి తోటకూర, కొయ్య తోటకూర, పాలకూర, మెంతి కూర కంపల్సరీ, కొత్తిమీర, గోంగూర, చుక్కకూర, గంగవాయిల కూర ఇవన్నీ తీసుకోవాలి. ఇవన్నీ తీసుకొని ఇంకా ఒక దాంట్లోకి టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అంతే. తర్వాత వచ్చేసి ఈ ఆకుకూరలన్నింటినీ శుభ్రంగా కడుక్కోవాలి. వచ్చేది వర్షాకాలం కాబట్టి ఆకుకూరలు అసలు వర్షాకాలంలో తినొద్దు అంటారు కొందరు, కానీ మనం దాన్ని ఎంతో ఉప్పు వేసి వాటర్లో శుభ్రంగా చేసుకుంటే తినొచ్చు. కాకపోతే 1కి 2 సార్లు మాత్రం బాగా కడగాలి. కడిగి ఒక మంచి జల్లి బుట్టల్లో వేసేసుకోవాలి. అలా అన్ని ఆకుకూరలు మనము బాగా కడుక్కొని ఒక వడగట్టే దాంట్లో వేసుకోవాలి. ఇది చూడండి, ఇది కొంచెం ఎక్కువ క్వాంటిటీ కూడా చేసుకోవచ్చు మనము. చేసుకొని మనకి ఎంత కావాలో అంత తాలింపు పెట్టేసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ ఒక 2-3 డేస్ తర్వాత తీసుకోవచ్చు. లేకుంటే పప్పులో వేసుకోవచ్చు, లేకుంటే శనగపప్పు ఈ పులుసు కూర అంటాం కదా, అది చేసుకోవచ్చు. అలా ఎన్నో రకాలు చేసుకోవచ్చు. కాకపోతే ఇందులో అన్ని రకాల ఆకుకూరలు ఉంటాయి. మనకు మెంతి కూర కూడా వేసుకోవాలి, మంచి వాసన వస్తుంది మెంతి కూర, కొత్తిమీర. పుదీనా మాత్రం వేసుకోకూడదు, అది వేరే డిఫరెంట్ అయిపోతుంది స్మెల్. కాబట్టి ఆకుకూరలన్నీ శుభ్రంగా కడుక్కోవాలి. ఆకుకూరలు కడుక్కొని ఏమైనా పిచ్చి ఆకులు, కుళ్ళు ఆకులు ఉంటే అవన్నీ తీసేయాలి. జాగ్రత్తగా చూసుకోవాలి. ఆకుకూరలు అన్నీ కడిగి ఇది బయట ఉడికించుకోవచ్చు, లేకుంటే కుక్కర్లో పెట్టుకోవచ్చు. కుక్కర్లో పెట్టుకుంటే కొంచెం ఈ బచ్చలి కూర కాడలు, తోటకూర కాడలు బాగా ఉడుకుతాయి. వేసి అందులో ఒక టమాటా, ఒక నిమ్మకాయ అంత మన పులుపుకు తగ్గట్టు చింతపండు, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు వేసుకొని ఉడికించుకోవాలి. ఒక 2-3 విజిల్స్ వస్తే చాలా ఆకుకూరలు కదా, త్వరగా ఉడికిపోతాయి. చూడండి, అంతా ఉడికిపోయి దాని నిండా ఉన్న క్వాంటిటీ పావంత అయిపోయింది. అది మనం చింతపండు వేరే తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని పిసికి దాని జ్యూస్ని అందులో వేసుకోవాలి. ఇది మన ఇష్టం, పులుపు ఎంత కావాలో అంత వేసుకోవాలి. ఈ కూరను తప్పకుండా ట్రై చేయండి. ఇది నెయ్యి వేసుకొని తినొచ్చు, లేకుంటే ముద్దపప్పు కలుపు వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. తర్వాత ఉప్పు, పసుపు, కారం. పచ్చిమిరపకాయలు అవి కారం ఉండవు కాబట్టి నేను ఈ కారం వేసాను. వేసి చక్కగా పప్పు గుత్తితోటి దీన్ని బాగా వెనుపుకుంటే దాన్ని మంచిగా మెత్తగా అవుతుంది కూర మనకి. టమాటాలు కూడా అన్నీ స్మాష్ అయిపోతాయి. తర్వాత తాలింపుకి కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అందులో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకొని, కరివేపాకు వేసుకొని మనము కొంచెం మెంతులు మాత్రం ఫస్టే వేసుకోవాలి. మెంతులు కానీ మెంతి పిండి కానీ వేసుకొని కొంచెం ఇంగువ వేసుకొని తాలింపు పెట్టుకొని ఒక్కసారి ఉడకనిచ్చి పెట్టుకోవటమే. ఈ ఆకుకూర ఎన్ని రోజులున్నా పాడవదు. తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమన్నా కామెంట్స్ ఉంటే చెప్పండి. ఇంకేమైనా వెరైటీలు ఇలాంటివి ఉన్నాయా షేర్ చేయండి మీరు కూడా. కానీ తప్పకుండా ట్రై చేయండి. ఇది మన హెల్త్కి కూడా చాలా మంచిది. అన్ని రకాల ఆకుకూరలు ఉంటాయి కదా, తర్వాత కొంచెం స్టోర్ చేసుకొని కూడా మనం వాడుకోవచ్చు.